సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు సూచనల మేరకు మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గ శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఆదేశానుసారం గురువారం ఏర్పాటు చేసిన మలేరియా మాసోత్సవాల అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ పేరుమల్ల అన్నపూర్ణ శ్రీనివాస్తో పాటు కమిషనర్ బి శ్రీనివాస్ పాల్గొని ప్రసంగించారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు సూచనల మేరకు మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గ శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఆదేశానుసారం గురువారం ఏర్పాటు చేసిన మలేరియా మాసోత్సవాల అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ళ అన్నపూర్ణతో పాటు కమిషనర్ బి శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ సూర్యాపేట పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుటలో మున్సిపాలిటీ శానిటేషన్ సిబ్బంది, ఆర్పీల బాధ్యత ప్రధానమైనది. కావున మీరందరూ రాబోవు వానలను దృష్టిలో ఉంచుకొని నలభై ఎనిమిదో వార్డులో ప్రతి కాల్వలు, ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను సూర్యాపేట ప్రజలు శుభ్రంగా ఉంచుకునే విధంగా అవగాహనను కల్పించాలని అన్నారు. మన ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీటిని నిల్వ లేకుండా చూసుకోవాలని అన్నారు. అదేవిధంగా ప్రతి శుక్రవారం డ్రై డేగా మున్సిపాలిటీ నిర్వహించడం జరుగుతుందని, కావున శానిటేషన్ సిబ్బంది కానీ ఆర్పీలు కానీ ప్రతి శుక్రవారం ప్రతి ఇంటికి వెళ్లి వారి వారి ఇండ్లలో ఉన్న పరిసరాలను పరిశీలించి శుభ్రపరచుకునే విధంగా చూడవలసిన బాధ్యత మనపై ఎంతో ఉంది. కావున మీరందరూ మీ మీ బాధ్యతలను సక్రమంగా నిర్వహించి సూర్యాపేట ప్రజలను ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు.
వర్షాకాలం కాబట్టి సూర్యాపేట పట్టణ ప్రజలందరి ఆరోగ్యం మున్సిపాలిటీ చేతిలో ఉంటుంది, ఆరోగ్య శాఖ వారి చేతిలో ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఎప్పుడు కూడా వర్షాకాలం ముందు చేసే సీజన్ వ్యాధులు రాకుండా వాటిని నివారించడానికి కార్యక్రమాన్ని తలపెడతాం. అదే కార్యక్రమాన్ని ఈరోజు సీజన్ వ్యాధులు నివారించడానికి అవగాహన సదస్సును ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, అదేవిధంగా టీఎంసీ శ్వేత మరియు శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, మరి హెల్త్ అసిస్టెంట్ మరియు అంబేద్కర్ నగర్ డాక్టర్ గారు రమ్య గారు ఎప్పుడు కూడా మనకు మంచి సూచనలు ఇస్తుంది. ఆ సూచనలు కూడా మనం ఎప్పుడు కూడా మున్సిపాలిటీ వాళ్ళందరం కూడా పాటిస్తాం. అదేవిధంగా కూడా మరియు రాజీవ్ నగర్ అర్బన్ హాస్పిటల్ డాక్టర్ గారు మరియు గిరినగర్ అర్బన్ హాస్పిటల్ డాక్టర్ గారికి మరియు ఎప్పుడు కూడా ఏ పని ఆ కూలర్లో నీళ్ళు ఉన్నాయా లేవా అని చూసుకోం, కానీ కూలర్ మాత్రం పక్క పడేసి ఉంచుతాం. ఉంచుతాం. కానీ ఆ కూలర్ల అడుగున కొన్ని నీళ్లు ఉంటాయి, గడ్డి ఉంటుంది, కానీ దోమ అక్కడే అక్కడే గుడ్లను పెట్టి అక్కడే అంటే గుడ్లతో మళ్ళీ దోమలు మొత్తం వ్యాప్తి చెందుతాయి. ఇలాంటి చిన్న చిన్నవి మనం అప్పుడేమో అవసరానికి కూలర్ అవసరం అని వాడతాం, కానీ ఇప్పుడు అవసరం లేదు కదా అని మూల పడేస్తాం. కానీ ఆ మూలకు పడేసిన దాంతో మనకు అనేకమైన సమస్యలు ఎదురవుతాయి. ఆ రోగాలు కూడా డెంగ్యూ, మలేరియా అంటే ఇలాంటివి వస్తాయి. కాబట్టి ఇవే ఇలాంటి విషయాలన్నీ కూడా మనం వార్డులలోకి వెళ్ళినప్పుడు ఆర్పీలు అందరికి కూడా డోర్ టు డోర్ తిరుగుతూ చెప్పాలి. అదేవిధంగా కూడా కొబ్బరి బొండాలు, వేసవికాలం కాబట్టి కొబ్బరి బొండాలు తాగుతాం, ఆ కొబ్బరి బొండాలను కూడా అక్కడే పడే.